Friends, welcome back to my channel. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం vizagలో ఉన్న rushikonda beachకి వచ్చామండి. ఈరోజు ఈ బీచ్కి స్పెషల్గా బోటింగ్ చేయాలనే వచ్చానండి. సరే చూసేద్దాం, లేట్ ఎందుకండి. సో నా ఎక్స్పీరియన్స్ మట్టుకండి, బోటింగ్ చేశాను. కాకపోతే నా ఎక్స్పీరియన్స్ మట్టుకండి చాలా బ్యాడ్గా ఉన్నది. నేను చాలా చాలా అన్హ్యాపీగా ఉన్నానండి. ఎందుకనేది మనం డీటెయిల్స్గా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. లేట్ ఎందుకండి, let's join. So ఇదేనండి, ఇదే బోటింగ్ టికెట్ కౌంటర్ అండి. బోటింగ్కి వెళ్ళాలంటే ఇక్కడికి వచ్చి మీరు టికెట్ తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ మూడు రకాల బోటింగ్లు ఉన్నాయి. ఒకటి స్పీడ్ బోటింగ్, అది రెండు వందల యాభై రూపాయలు. ఇంకోటి kayaking రెండు వందల రూపాయలు. ఇంకోటి ఏమో జెట్ స్కీయింగ్ అండి, అది నాలుగు వందల యాభై రూపాయలు అండి. అక్కడ టికెట్ తీసుకొని ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చి వీలుగా టికెట్ చూపిస్తే మీకు లైఫ్ జాకెట్ లాంటిది ఇస్తారు. చూస్తారు మీరు, ఆరెంజ్ కలర్లో ఉన్నది లైఫ్ జాకెట్ లాంటిది ఇస్తారండి. అదే నాకు ఇచ్చారు ఆల్రెడీ. నేను నేను వేసుకొని ఉన్నాను, రెడీగా ఉన్నానండి. ఆ వేసుకుని మీకు రె-, రెడీగా ఉండాలండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే వీళ్ళు మీకు ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇవ్వట్లేదండి. జాకెట్ ఇస్తారు, మీరు అక్కడ వెయిట్ చేయాలి అంతే అండి. అక్కడ వెయిట్ చేస్తే అక్కడ బోట్లు కూడా ఎక్కువ లేవండి, రెండో మూడో బోట్లు ఉన్నట్టున్నాయి. ఆ బోట్ నుంచి ఇప్పుడు నేను వెయిట్ చేస్తాను. వెయిట్ చేస్తున్న టైంలో నేను స్టిల్స్ చేస్తాను, ఫొటోస్ ఫోటో స్టిల్స్ ఇస్తానండి. కాకపోతే వీళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే చాలా బాగుంటుందండి. ఇన్స్ట్రక్షన్స్ ఏం ఇవ్వలేదు. నేను ఫో నేను బోట్ ఎక్కిన తర్వాత నాకు ఇబ్బంది అయిందండి. ఎందుకంటే బోట్ వెళ్తుంటే చాలా స్పీడ్ బోట్ వెళ్తుంటుంటే కింద రోడ్డు మీద బంపీ రోడ్డు మీద వెళ్తున్నట్టు ఒక ఫీలింగ్ వచ్చిందండి. అదే బౌన్స్ అవుతుందండి, ఎక్కడ నేను పడిపోతున్నా అంత భయం వచ్చింది నాకు. నేనైతే అసలు ఎంజాయ్ చేయలేదు. చూసా, ఇది బోట్ ఎక్కే ముందండి, బోట్ ఎక్కడానికి నేను బయలుదేరుతున్నాను. లోపల కొంచెం ఒక హండ్రెడ్ మీటర్స్ సీ లోపల వెళ్ళాలండి. సీ అంత అంత లోతు ఏమీ లేదు అసలండి, చాలా చాలా పైకి ఉన్నది. చూస్తారండి ఆ బోట్, అదే రా-, బోటు. నేను ఎక్కే బోటు ఇది కాదండి, నేను ఎక్కే బోటు మట్టుకి ఇదే అండి. చూస్తారా, నాతో కొంతమంది ఎక్కుతున్నారు లోపలికి. ఆమ్, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మటుకు చాలా చాలా మంచిదండి. ఇన్స్ట్రక్షన్ ఎవరు ఇవ్వలేదండి. మీరు ఫస్ట్ టైం వెళ్తుంటే జాగ్రత్త, మీరు లోపల ఎక్కిన తర్వాత ఫోటో వీడియో కానీ ఏది తీయడం కావదండి. మీరు జాగ్రత్త గట్టిగా పట్టుకోవాలి. ఎందుకంటే ఇది బోటు బౌన్సింగ్ అవుతుంది, బౌన్సింగ్ అవుతుంది. నేనైతే మటుకు ఓపెన్గా చెప్పేస్తున్నానండి, నేనైతే ఎంజాయ్ చేయలేదండి, ఫస్ట్ టైం ఎంజాయ్ చేయలేదు. వాళ్ళు కొంచెం దూరం ముందే చెప్తారు, అతను మీరు ఈ కొంచెం దూరం తీసుకెళ్తా కొంచెం తర్వాత ఇంకా ఎక్స్ట్రా వెళ్ళాలనుకుంటే మీరు వంద రూపాయలు కట్టాలి అని చెప్తారండి. నేను మా బోట్లో ఉన్న వాళ్ళందరూ ఓకే అంటే తీసుకెళ్ళండి. కాకపోతే అది వర్త్ కాదండి, అసలు వర్త్ కాదు. ఎంతో దూరం కాదండి, ఆ భయంతో వెళ్ళాము, అసలు చూడలేకపోయాం, ఫోటో తీయడానికి కాదు. మీరు ఫోన్ పట్టుకోవడానికి అసలు ఫోన్ జాగ్రత్తగా లోపల పెట్టేసుకోవాలి. మీకు మీరు కాపాడుకుంటే పెద్ద విషయం అండి. నేనైతే గాల్లో ఎగిరి పడిపోతున్నా, అంత భయం వచ్చిందండి. ఇన్స్ట్రక్షన్ ఇదంటే ఇన్స్ట్రక్షన్లో ఏమి చెప్పలేదండి నాకు అసలు. సో మీరు ఫస్ట్ టైం వెళ్తే జాగ్రత్తగా వెళ్ళండి. కాకపోతే అండి వ్యూ మరి అదిరిపోయిందండి. వ్యూ చూస్తారండి, చాలా బాగున్నది. ఈ క్లిప్ స్టార్టింగ్లో తీసారండి, లాస్ట్లో తీసాను, స్లో చేసినాను, లాస్ట్లో తీసానండి. చూసారు వ్యూ మట్టి అదిరిపోయిందండి, నెక్స్ట్ లెవెల్ అండి. కాకపోతే వీళ్ళు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇది చూసారు మధ్యలో ఇక్కడ స్లో చేయమంటే ఫోటో తీయడానికి స్లో చేయమంటే స్లో చేశారండి. అప్పుడు నేను వ-, వెంటనే ఫాస్ట్గా ఈ వీడియో తీసానండి. సో మనకి టైం వస్తే వీడియో తీయడానికి, ఫోటో తీయడానికి స్లోగా టైం ఇస్తే మనకి ఇన్స్ట్రక్షన్ చెప్తే చాలా చాలా బాగుంటుంది. ఇది చూసారండి, దిగేటప్పుడు ఈ వీడియో తీసారండి. So hope you enjoy my channel. నా ఛానల్ మీకు నచ్చితే దయచేసి ఒక వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. లేట్ ఎందుకండి. Thank you so much and have a wonderful wonderful time. Bye.